Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను, పాకిస్తాన్ మీడియా dhurandhar మూవీపై ఎందుకు గగ్గోలు పెడుతోంది, అసలు ఈ సినిమాలో ఏముంది అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే dhurandhar movie ఫస్ట్ చాలా కామ్గా రిలీజ్ అయింది. ఆదిత్యధర్ డైరెక్ట్ చేశారు, బాలీవుడ్ డైరెక్టర్. ఈ మూవీ చాలా సైలెంట్గా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఎలాగైతే కాశ్మీరీ ఫైల్స్, ఎలాగైతే చావా లాంటి మూవీస్ ఒక అద్భుతాలు సృష్టించాయో రిలీజ్ అయిన తర్వాత, ఒక ఊరి లాంటి సినిమాలు, సో అలాగే ఇది కూడా ఈరోజు అలాంటి సినిమాలన్నింటినీ కూడా, ఒక పేట్రియాటిక్ భావజాలంతో వచ్చిన సినిమాలన్నింటినీ కూడా బ్రేక్ చేసే విధంగా రికార్డు కలెక్షన్ సృష్టిస్తూ ఉంది. సో మెయిన్ లీడ్ రోల్లో మనకు చూసినట్లయితే రణ్వీర్ సింగ్ కీ రోల్ ప్లే చేస్తున్నారు. అయితే ఈ మూవీ రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా కొంత దీని మీద కొన్ని విమర్శలు ఏమొచ్చాయంటే, మోహిత్ శర్మ అని మనకి ఆర్మీ నుంచి ఒక సీనియర్ మేజర్ స్థాయిలో చేసిన వ్యక్తి ఒక కాశ్మీర్ ఏదైతే టెర్రరిస్ట్ ఎన్కౌంటర్లో ఆయన చనిపోవడం జరిగింది. సో ఆయనకు సంబంధించి ఆయన క్యారెక్టర్నే dhurandhar పేరుతోని సినిమా తీశారు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. అయితే దీన్ని మాత్రం డైరెక్టర్ కూడా ఇప్పటికే ధర ఖండించడం జరిగింది. సో ఈ సినిమాని మోహిత్ శర్మ స్ఫూర్తితో తీయలేదు అని చెప్పేసి ఆయన క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. బట్ మా పర్మిషన్ లేకుండా ఈ ఈ సినిమాకి సంబంధించి పూర్తి స్థాయిలో మా కొడుకు మీదే, ఆయన లైఫ్ హిస్టరీ మీదే సినిమా తీశారని వాళ్ళ పేరెంట్స్ ఇచ్చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కొన్ని కీలక అంశాలు, అసలు సినిమా ఈ స్థాయిలో హైలైట్ అవడానికి కారణం ఏంటి, ఇంత సైలెంట్గా అంత వైలెంట్ రికార్డ్స్ ఎందుకు సృష్టించింది, ఈ సినిమాని ఈరోజు ఇండియా మొత్తం ఎందుకు ఓన్ చేసుకుంటా ఉంది, ఎందుకు ఈరోజు పాకిస్తాన్ మీడియా కూడా ఈ సినిమా మీద గగ్గోలు పెడుతుందంటే కొన్ని సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. అయితే ఈ రీజన్స్లోకి వెళ్లే ముందు మనం మోహిత్ శర్మ గురించి కూడా చెప్పుకోవాలి. ఆయన హర్యానాలో జన్మించారు మోహిత్ శర్మ. సో చిన్నతనం నుంచి కూడా తన బ్రదరు ఆర్మీలోకి వెళ్ళాలని ట్రై చేశారు, కానీ అతను వర్కౌట్ కాలే చేయలేకపోయారు దాన్ని. Then ఇతను ఏదైతే తన ప్రైమరీ ఎడ్యుకేషన్ పూర్తయ్యాక ఇండియన్ ఆర్మీలో పూర్తి స్థాయిలో ఎగ్జామ్స్ అన్నీ పాస్ అయ్యి అందులో చేరడం జరిగింది. చేరిన తర్వాత కూడా పారామిలిటరీ స్పెషల్ ఫోర్సెస్ వైపు ఫోకస్ పెట్టారు. అది చాలా క్లిష్టమైంది. ఆర్మీ మీద అవగాహన ఉన్న వాళ్ళకి చాలామందికి ఐడియా ఉంటుంది అది. సో దాంట్లో కెప్టెన్ అయ్యారు. అదేవిధంగా చాలా క్లిష్టమైన శిక్షణ కూడా పూర్తి చేసుకొని కెప్టెన్ అయ్యారు. ఆ తర్వాత మేజర్ కూడా కావడం జరిగింది. ఇలాగా ఈ క్రమంలోనే ఆయన ఏదైతే టెర్రరిస్టులను డైరెక్ట్ అటాక్ చేసేందుకు, అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతుందని తెలుసుకునేందుకు ఇఫ్తికార్ భట్ అనే మారు వేషంలో ఆయన పాకిస్తాన్లో చాలా సీరియస్ ఆపరేషన్స్ చేశారు ఇండియా తరపున. అజిత్ దోవల్ లాంటి వాళ్ళు ఆయనకు మెంటార్గా వ్యవహరించారు అప్పట్లో. ఈ dhurandhar మూవీలో దీన్ని చాలా క్యాటలారికల్గా చూపించారు. సో ఆయన ఆ స్థాయిలో ఒక నిద్రలేని రాత్రులు గడిపి ఉంటారు పాకిస్తాన్ టెర్రరిస్టులు ఆ మోహిత్ శర్మ అనే పేరు వినిపిస్తేనే అప్పట్లో. అలాంటి కీలక ఆపరేషన్స్ వాళ్ళలో ఒకటిగా కలిసిపోయి వాళ్ళలో ఇన్బిల్ట్ అయిపోయి ఎక్కడా సపరేట్ కాని విధంగా ఆఖరికి తానే పూర్తి స్థాయిలో తను తాను ఒక టెర్రరిస్ట్గానో ఒక ఉగ్రవాదిగానో మలుచుకున్న తీరు మాత్రం అత్యద్భుతం. సో అలా అందుకనే మోహిత్ శర్మకి ఆయన ఉన్నప్పుడే సేవాలాల్ లాంటి అవార్డ్స్ వచ్చాయి. పాపం ఇలాగే టెర్రరిస్ట్ అటాక్లో ఆయన చనిపోయిన తర్వాత ఆయనకి అశోక్ చక్ర అవార్డు కూడా లభించింది. ఒక మంచి ఆఫీసర్ని దేశం కోల్పోయింది కూడా. అందుకే బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఢిల్లీలో కొన్ని చోట్ల ఆయన పేరు కూడా పెట్టున్నారు, ఆయన విగ్రహాలను కూడా పెట్టినారు కొన్ని వీధులకి. సో మొత్తానికైతే మనం చూసినట్లయితే అలా ఆ స్టోరీనే ధురంధర్ మూవీలో చూపించారనేది ఒక చర్చ ఉంది, బట్ not yet clarity. ఎందుకంటే డైరెక్టర్ కూడా ఈ అంశం మీద దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు కాబట్టి. బట్ కారణాలు ఏవైనా ఈ మూవీ అంత హైలైట్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ మూవీలో ఎవరైనా సరే ఈ మూవీని చూసి మాట్లాడాలి దీని గురించి. మనం చాలా సినిమాలు చూసాం గతంలో, ఏదైతే ట్వంటీ సిక్స్ లెవెన్ అటాక్స్ గురించి కానీ, కాందహార్ హైజాక్ గురించి కానీ, ఫ్లైట్ హైజాక్ గురించి కానీ, ఇలా పార్లమెంట్ మీద దాడి గురించి కానీ, ఇట్లా ఎన్నో చూస్తుంటాం మూవీస్. కానీ అందులో పెరిఫెరల్గా దాన్ని చూపించే ప్రయత్నం చేసేవాళ్ళు ఆ డైరెక్టర్స్. ఈవెన్ రామ్ గోపాల్ వర్మ కూడా తాజ్ మీద దాడిని తీసుకున్నారు మూవీని. కానీ దాని అంతా పెరిఫెరల్గా చూపించి అక్కడ ఇన్సిడెంట్ ఏం జరిగింది అనే దాన్ని దాన్ని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ అసలు ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు అందులో పాల్గొన్న ఆ తీవ్రవాదుల, టెర్రరిస్టుల హావభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఇండియా గురించి ఎంత అవమానిస్తూ మాట్లాడారు, ఇండియాని ఎంత దారుణంగా వాళ్ళు థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు అన్నది చాలా ప్లెయిన్గా చూపించే ప్రయత్నం చేశారు ఈ మూవీస్లో. ఆ డైలాగ్స్ కూడా కొన్ని వింటే మన రక్తం మరిగిపోతూ ఉంటుంది అంత. ఏదైతే కాందహార్ హైజాక్ సమయంలో కావచ్చు, అదేవిధంగా చూస్తే మనం చెప్పుకుంటున్న తాజ్ మీద దాడి కావచ్చు, పార్లమెంట్ మీద దాడి కావచ్చు, చాలా అద్భుతంగా ఆ సీన్స్ని యాజ్ it ఈస్గా అప్పుడు ఏం జరిగింది అనేది కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేశారు. అక్కడే డైరెక్టర్ ఒక విజయం సాధించారు. ఇక రణవీర్ సింగ్ అయితే మాత్రం ఆ పాత్రలో ఒదిగిపోయారు అనుకోవచ్చు మనం. మనం చూస్తే మనం చెప్పుకున్న మోహిత్ శర్మ ఇఫ్తికార్ భట్ పేరుతోని మారు వేషంలోని ఆయన ఇన్బిల్డ్ కావడం జరిగింది వాళ్ళతో పాటు టెర్రరిస్టులతో కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లోని, పాకిస్తాన్లో కూడా. సో అలాగా ఇక్కడ రణవీర్ సింగ్ కూడా పూర్తిగా ఆవాహన చేసుకున్నారు ఆ పాత్రని, నిజంగానే లీనమైపోయారు. షాకింగ్ ఉంటుంది మనం రణవీర్ని చూస్తూ ఉంటే నిజంగా ఇతను కూడా ఏ టెర్రరిస్టా అనిపిస్తూ ఉంటుంది. అంత ఆ జిహాదులను పోలిన ఆహార్యము పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది రణవీర్కి, చాలా లీనమైపోయాడు అతను ఆ పాత్రలో. అదొక ప్లస్ పాయింట్ మూవీకి. అందులో కూడా ఇంకా కీలకమైన అంశాలను చూపించే ప్రయత్నం చేశారు. వీటన్నిటికంటే ఇక్కడ అద్భుతమైన ఒక అంశం ఏంటంటే గతంలో కాంగ్రెస్ హయాంలో జరిగిన ఒక స్కామ్ని కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేశారు దీంట్లో. ఇది పాకిస్తాన్ తనని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు కాబట్టి ఈరోజు పాకిస్తాన్ గగ్గోలు పెడతానికి ఈ అంశం కారణమవుతా ఉంది. ఇందుకే ఆ విషయం ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ వన్ ఏర్పడిన తర్వాత సోనియా గాంధీ ఆ రోజు యూపీఏని లీడ్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు మన్మోహన్ సింగ్ మొదటిసారిగా ప్రధాని కావడం జరిగింది. ఆయన క్యాబినెట్లో చిదంబరం చిదంబరం ఫస్ట్ టైం ఆర్థిక శాఖ మంత్రి అయ్యారు. ఆయన ఆర్థిక శాఖ మంత్రి అయిన తర్వాత ఆయన కింద ఆర్థిక శాఖలో అరవింద్ మయారియా అనే సెక్రటరీ చాలా కీ పొజిషన్లో ఉండేవాడు. సో వీళ్ళంతా ఆ రోజు మనకి ఏదైతే మన నోట్లు రిజర్వ్ బ్యాంక్ నుంచి అయితే నోట్లు ముద్రిస్తూ ఉంటారో ఆ నోట్లకు సంబంధించి మధ్యలో ఒక గ్రీన్ గ్రీన్ కలర్ కనిపిస్తూ ఉంటుంది లైన్ మనకి. ఇది it is ఇది ఫేక్ నోటా లేకపోతే మంచి నోటా అనేది ఆ గ్రీన్ థ్రెడ్ నిర్ణయిస్తూ ఉంటుంది. మనం సరిగ్గా పెట్టుకొని చూస్తే చాలా దగ్గరగా దాంట్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని లెటర్స్ కనిపిస్తాయి ఒక బార్కోడ్ లాగా. సో అది మనకి ఆ గ్రీన్ థ్రెడ్ అనేది అంతకుముందు ఏదైతే గత ప్రభుత్వాల హయాంలో కూడా గ్రీన్ థ్రెడ్కి సంబంధించి బాగా పూర్తి స్థాయిలో ఎవరికైతే పూర్తి స్థాయిలో అవైలబిలిటీ ఉంటుందో వాళ్ళకి మాత్రమే అప్పగించేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిదంబరం ఆధ్వర్యంలో ఆ రోజు అరవింద్ లాంటి వాళ్ళు ఇచ్చిన సమాచారం కావచ్చు, వాళ్ళు ఆ రోజు పూర్తి స్థాయిలో వెనుక నడిపించిన చరిత్ర కావచ్చు. ఆ రోజు వీళ్ళు ఆ సెక్యూరిటీ థ్రెట్ని బ్రిటిష్ ప్రభుత్వంతోనే ఒప్పందం కుదుర్చుకున్నారు తెప్పించేందుకు. ఇక్కడ లింక్ ఏంటంటే సోనియా గాంధీ కూడా అక్కడి నుంచే రావడం, అదొక లింక్ అనుకోవచ్చు. సో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఆ గ్రీన్ థ్రెడ్ని రిజర్వ్ బ్యాంక్కి సప్లై చేసింది బిలారు నుంచి, ఏదైతే మనం చూసినట్లయితే బిలారు అనే ఒక సంస్థ నుంచి. ఆ సంస్థకు అసలు ఎక్స్పీరియన్స్ లేదు, అంతకుముందు కనీస అర్హత కూడా లేదు, ఎలాంటివి ఏమీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లేకుండానే దాన్ని ఆమోదించడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే అది ఆ ఒప్పందం కుదిరిన కొద్ది రోజులకే ఒక టూ థౌజండ్ ఫోర్లో గవర్నమెంట్ ఫామ్ అయితే టూ థౌజండ్ టెన్లో పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ ఒక సమాచారం ఇచ్చింది. సేమ్ ఈ బిలారు అనే కంపెనీ అదే సెక్యూరిటీ థ్రెట్ని పాకిస్తాన్కి కూడా సప్లై చేస్తుంది అనేది. పాకిస్తాన్ ఏం చేస్తుంది, ఇండియా కరెన్సీ ముద్రించి ఆయుధాలు కొనుగోలు దగ్గర నుంచి ఈ కో ఇది ఒక ఆర్థిక సంక్షోభానికి కారణమయ్యే దిశగా ఆ రోజు కథలు నడిపిన పరిస్థితి అయితే ఉంది. ఇంటెలిజెన్స్ సమాచారం ఇచ్చిన తర్వాత ఆ రోజు చిదంబరం లేరు. చిదంబరం ఆల్మోస్ట్ చిదంబరంకి హోంశాఖ ఇచ్చి మళ్ళీ ప్రణబ్ ముఖర్జీకి ఆర్థిక శాఖ ఇవ్వడం జరిగింది. ఆయన పూర్తి స్థాయిలో దీని మీద ఫోకస్ పెట్టి దాన్ని మొత్తానికి డినై చేశారు. ఆ ఒప్పందాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేసుకోవడం జరిగింది ప్రణబ్ ముఖర్జీ ఎంటర్ అయిన తర్వాత. ఆ తర్వాత మళ్ళా యూపీఏ టూ ఫామ్ అయింది ప్రభుత్వం. యూపీఏ టూ ఫామ్ అయ్యాక మళ్ళీ చిదంబరం ఆర్థిక మంత్రి. చిదంబరం ఆర్థిక మంత్రి అయిన తర్వాత మళ్ళీ ఈ అరవింద్ పహారే ఎక్కడో ఉన్న అరవింద్ మా మయావరం తీసుకొచ్చి మళ్ళా ప్రిన్సిపల్ సెక్రటరీగా వేసుకున్నారు. సో ఆయన ఆధ్వర్యంలో మళ్ళీ అదే కంపెనీకి, బిలారు అనే బ్రిటిష్ కంపెనీకి మళ్ళీ ఆ సెక్యూరిటీ థ్రెట్ గురించి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. వాళ్ళే అప్పటి నుంచి సప్లై చేస్తూ వచ్చారు. సేమ్ పాకిస్తాన్కి కూడా వాళ్ళే సప్లై చేస్తూ వచ్చారు. చాలామంది మొత్తుకున్నారు, ఇలా సప్లై ఇలా కరెక్ట్ కాదు, అక్కడి నుంచి తీసుకోవడం, దానికి అర్హత లేదు ఆ బిలారు అనే కంపెనీకి అని చెప్పేసి. అయినా సరే అదే కుదుర్చుకోవడం జరిగింది. సో ఇది ఇవన్నీ కూడా it's leads to somewhere. ఎలాగైతే మోడీ నోట్ల రద్దు చేసిన తర్వాత చాలామంది ఏం సాధించారు, బ్లాక్ మనీని బయటికి తీసుకొచ్చారా, విదేశాలను తెప్పించారా అన్నారు. కానీ బిహైండ్ that ఈరోజు అర్థమవుతున్న ఉంది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఐదు వందల నోట్ల దగ్గర నుంచి వెయ్యి రూపాయల నోట్లు ఎక్కడ పడితే అక్కడ లభించేవి. ఎందుకంటే ఆ స్థాయిలో పాకిస్తాన్ డంపు క్రియేట్ చేస్తూ ఉండేది. వాళ్ళన్నీ కూడా ఇవన్నీ తీవ్రవాద కార్యకలాపాల దగ్గర నుంచి టెర్రరిస్టులకు ఆయుధాలు సప్లై చేయడం దాకా అన్నిటికీ వాడుతూ ఉండేవాళ్ళు. మనం చూసినట్లయితే ఇక్కడ నోట్ల రద్దు తర్వాత ఇండియాలో ఏం జరిగిందో మనం పూర్తి స్థాయిలో చెప్పలేం, కానీ ఇక్కడ బట్ పాకిస్తాన్లో మాత్రం ఆర్థిక మాంద్యం ఏర్పడింది, అతలాకుతలం అవుతూ ఉంది, తిండి గింజలకు కూడా దిక్కులేక ఈరోజు పాకిస్తాన్. అంతేకాదు మనం అంతా అబ్జర్వ్ చేస్తే నోట్ల రద్దు అయిన తర్వాత కరెక్ట్గా వన్ ఇయర్కే, వన్ ఇయర్ కూడా కాలేదు అప్పటికి ఇంకా, జావేద్ ఖాన్ అని ఉంటారు పాకిస్తాన్లో, నో నకిలీ నోట్లు ముద్రించే ఒక డాన్గా ఆయనకి పేరుంది. ఆయన ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ మీద దూకి సూసైడ్ చేసుకున్నారు. If I'm correct అందరికీ గుర్తుండే ఉంటుంది అది. సో అలా నోట్ల రద్దుకు కారణం ఏంటి అని మనం కనుక పూర్తి స్థాయిలో బ్యాక్ ఎండ్ వెళ్తే ఇదే ఒక కారణం అని లింక్ అవుతా ఉంది. ఈ సినిమాలో ఇది చాలా పర్ఫెక్ట్గా చూపించే ప్రయత్నం చేశారనమాట. సో ఇక్కడ కాంగ్రెస్ హయాంలో జరిగిన అరాచకం ఏంటి, ఆ రోజు మన్మోహన్ సింగ్ ఆల్రెడీ ఆర్థిక మంత్రిగా చేస్తున్నారు. ఆయన మంచి ఆయనకి ఎక్స్పర్ట్ కూడా, ఆర్థిక శాఖ మీద అన్ని అవగాహన ఉంది. ఆయన కింద చిదంబరం ఉన్నారు. చిదంబరం రెండు సార్లు దీన్ని కావాలనే చేశారనే చర్చ ఈరోజు జరుగుతూ ఉంది. అంటే పాకిస్తాన్తో ఆ స్థాయిలో సత్సంబంధాలు మెయింటైన్ చేశారా వీళ్ళనే చర్చ కూడా జరుగుతూ ఉంది. మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడులో మోడీ రెండోసారి ప్రధాని అయిన తర్వాతే మనం చూసినట్లయితే ఇక్కడ ఒక అంశం ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఇదే అరవింద్ మీద, అప్పటికి రిటైర్ అయి ఉన్నారు ఆయన, ఇదే అరవింద్ ఇంట్లో ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ చేస్తే కొన్ని కీలక పత్రాలు కూడా ఆ రోజు లభ్యమైన పరిస్థితి అయితే ఉంది. అంటే అడ్డంగా ఆయన కూడా బుక్ అయిన పరిస్థితి మొత్తం ఆధారాలతో. సో ఇవన్నీ కూడా ఎలా కాంగ్రెస్ హయాంలో ఆ స్థాయిలో తీవ్రవాదుల లింకులు బయటపడ్డాయి అనే అంశం మీద, అసలు ఆ స్థాయిలో నోట్లు ముద్రించి ఎందుకు ముద్రించారు అనే అంశం మీద ఈ సినిమాలో చాలా తీవ్రవాద కార్యకలాపాలకు ఇవన్నీ ఎలా లింక్ అయినాయి, ఇండియా మీద వాళ్ళు ఎంత ఫోకస్ పెట్టగలిగారు, ఇండియా మీద వాళ్ళు అంత ఇండియాలోకి ఎలా చొచ్చుకు రాగలిగారు, ఎవరెవరు వాళ్ళకి ఎన్ని ఫ్లెక్సిబిలిటీలు కల్పించారు అనే అంశాన్ని ఈ సినిమా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసింది. అందుకే ఈరోజు తమ తప్పు కూడా బయటపడింది కాబట్టి కాంగ్రెస్ నేతలకు ఎక్కడ నోరు రావట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు పాకిస్తాన్ మీడియా కూడా తమని ఎక్స్పోజ్ చేస్తారన్న విధంగా ఈ dhurandhar సినిమా గురించి చాలా నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేస్తూ ఉంది. కానీ ఇప్పటికే ఈ మూవీ జనంలోకి ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్ళింది. సినిమాలో నటించిన అటు రణవీర్కే కాదు, ఇటు అక్షయ్ ఖన్నా కూడా, ఆయన రహమత్ క్యారెక్టర్లో కీ రోల్ ప్లే చేయడం జరిగింది. సో పూర్తి స్థాయిలో ఒక మిగతా ముందున్న రికార్డ్స్ అన్నింటినీ కూడా ఈ సినిమా వాష్అవుట్ చేస్తుంది. అందుకే ఈరోజు పేట్రియాటిక్ భావజాలం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇండియా మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, గత చరిత్రను తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, మన చరిత్రను తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, అవతల దేశం ఎలాంటి దురాగతాలకు పాల్పడింది, అసమర్థ ప్రభుత్వాలు ఉంటాయని తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకే ఇలాంటి మూవీస్ ఒక్కసారైనా మనం చూడాల్సిన అవసరం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.